రాసి ఎట్ట పరిగెత్తున్నాడు వీడు? గైస్ ఇక్కడ ఎక్కడ ఉన్నవాడు. ఈ రూమ్ చూడండి, ఈ రూమ్లోనే ఏదో ఒక దుప్పటి, బెడ్షీట్. ఇదేంటి ఇది అర్థం దీనికి రాసి. నీ అమ్మ ఎట్ట పరిగెత్తున్నాడు వీడు? గైస్ ఇక్కడ ఎక్కడ ఉన్నవాడు వాడు. ఇక్కడ నేను ఇక్కడికి రాకూడదని ఏదేదో చేస్తున్నాడు. ఇక్కడ ఏదో జరుగుతుంది, నాకు అర్థమవుతుంది. ఈ డోర్ క్లోజ్లో ఉంది. ఉన్నాడా కుంపదీసి లోపల? రే పిచ్చి నా కొడుకులారా, మీరు పిచ్చి నా కొడుకులు కాదురా. మీరు పిచ్చి నా కొడుకుల కంటే వరస్ట్ నా కొడుకులు, బేవర్స్ నా కొడుకులు మీరైతే. దమ్ముంటే ముందర రండి, దాగుడు మూతలు ఆడటం కాదు.
గైస్ గైస్ చూడండి గైస్, నేను ఇది ఇంతవరకు చూడలేదు. చెప్పా కదా మీకు, ఇక్కడ ఖచ్చితంగా 100% భయంకరమైన పూజలు చేస్తున్నారు నా కొడుకులు. సడన్గా టెన్షన్ వస్తుంది ఈ రూమ్లో ఉండాలన్నా కూడా చూస్తుంటే. గైస్ చూడండి గైస్, ఇదేంటిది ఇది చూడండి, మంచి బొమ్మ మాదిరి ఉంది. ఇక్కడ ఏదో అన్నం ముద్ద, ఇక్కడ అన్నం ముద్ద. గైస్ వీడి చుట్టుపక్కల ఎక్కడో ఉన్నాడు. నా లైట్ చూసి వాడు ఏదో పూజ చేస్తున్నాడు. నేను చెప్పా కదా ఈరోజు అమావాస్య ఖచ్చితంగా వస్తాడని. ఖచ్చితంగా ఉన్నాడు ఇక్కడే. నేను ఖచ్చితంగా వీడిని పట్టుకోవాలి ఈరోజు, ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి. ఈ లైట్స్ ఇవన్నీ ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసి ఇక్కడ నైట్ వర్షన్ పెడతాను. ఇక్కడ నైట్ వర్షన్ పెట్టి ఖచ్చితంగా పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ లైట్ ఉంటే నేను ఈ లైట్తో ఇప్పుడు బయటికి వెళ్ళిపోతాను. బయటికి వెళ్ళిపోయి ఖచ్చితంగా వాడు నేను వెళ్ళిపోయానని అనుకుంటాడు. ఖచ్చితంగా నైట్ వర్షన్ పెట్టేసి చూస్తాను. చూడండి గైస్, అసలు మంచి ఎవరన్నా పొరపాటున మంచి ఎవరన్నా తెలియని వాళ్ళు ఎవరన్నా వస్తే ఏంది పరిస్థితి చూడండి అసలు. అసలు చూడండి అసలు ఎంతగా ఉందో.
గైస్ నైట్ వర్షన్ అయితే కనెక్ట్ చేశాను. మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి చూస్తున్నాను. చూడండి ముగ్గంతా కూడాను వేసి ఖచ్చితంగా వాడు వస్తాడు. నేను లైట్ తీసేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాను. వాడు ఖచ్చితంగా వెళ్ళిపోయినాడులే అనేసి వస్తాడు. సో ఈ నైట్ వర్షన్ను ఇక్కడే పెట్టేసి వెళ్తాను గైస్. చూద్దాము వాడు ఏం చేస్తాడని. ఖచ్చితంగా పట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఈ లోపల నాకు వీలైతే ఇక్కడికి ఎవరినన్నా తోడు పిలుచుకోవాలన్నా వద్దా అన్న కూడా ఆలోచిస్తున్నా. చూస్తాను, ట్రై చేస్తాను. ఇన్ కేస్ నా వల్ల కాదు అనిపించిందంటే ఎవరినైనా పిలుచుకుంటాను, లేదంటే ఖచ్చితంగా నేను ఒక్కడినే పట్టుకోవడానికి ప్రయత్నిస్తాను.
కెమెరా ఎక్కడ పెట్టాలి, మొత్తం వాడు చేసే పూజ ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఇటు పక్క పెట్టాలి.
నైట్ విజన్ కనపడకుండా చెట్ల మధ్యనైతే పెట్టేశాను. ఇంకా అక్కడి నుంచి నేను డైరెక్ట్గా వాడిని డైవర్ట్ చేయనీకి, నేను ఇంకా ఎక్కడి నుంచి వెళ్ళిపోయాను అని నమ్మించనీకి లాస్ట్ వరకు వెళ్ళిపోయాను గైస్. ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా నా వెహికల్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాను కూడాను. నేను వెళ్ళిన ఒక 20 minutes or half an hour తర్వాత వాడొచ్చి రూమ్లో పూజలు అయితే స్టార్ట్ చేశాడు. ఏం చేశాడు అనేది మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి.
నిరూపాయ స్వహ, నిధి నిరూపాయ స్వహ. ఆహారం తినావు, నిధి నిరూపాన నిలబెట్టు. కన్యాబాలుని కోరినావు, బలిస్తా. అమావాస్య ఈరోజు బలిస్తా. నిధి నిరూపణ నాకు లభించాలా, నిధి నిరూపణ నాకు లభించాలా. ఆలీ మహాశక్తినే నమః, అంబుజాక్షరి మహాశక్తినే నమః. ఓం నేపాళికా ప్రాణశక్తి స్వరూపిణే నమః, శక్తి స్వరూపిణే లోక స్వరూపిణే నమః. ఘోర రుద్రాయ స్వరూపిణే నమః, శక్తి కాళినే నమో నమో స్వరూపిణే నమః. నరహారం కోరినావు, కన్యబాలుణ్ణి బలి ఇస్తా, కన్యబాలుణ్ణి బలి ఇస్తా. నా కోరిక నెరవేర్చు. నిధి స్వరూపం జరగాల, నిధి నిలబడాలా, నిధి లేచి రావాలా, నువ్వే రావాలా ధనపిశాచి. శక్తిని, లంకిని, చిత్రిని, డాకిని, మోహిని, అష్టైశ్వర్య స్వరూపిణి నీకు నువ్వు దక్కాల. రా, లేసిరా, లేసిరా. కన్య బాలుణ్ణి కోరినావు నువ్వు, బలిస్తాను. రా, లేసిరా. ఆవాహయామి, ఆవాహయామి. శుద్రా రా, బయటికి రా. పంచరా బయటికి రా. తూర్పు దిక్కున ఉండే రాక్షసి బయటికి రా. ఉత్తర దిక్కున ఉండే బ్రహ్మ రాక్షసి బయటికి రా. అందరూ ఆవాహయామి. చండి.
మహాశక్తే నమః. జగతీచంద సర్వవిషం సర్వశోభితం ఆస్మిన్ ధన నిరూపణాయ స్వహ. నిధి నారూప స్వహ. నిధి నాపాలకాగ నిధి నాపాలకాహ నిధి నాపాలకాహ. ఓం ఓం ఓం. బీజాక్షరి ముఖమత ఘోర రుద్రాయ స్ఫుల వస్ఫుల ఘోర తర తర రూపస్వ రూపం చూపి నాకు ఫస్ట్. నరహారం కోరినావు, కన్యబాలుణ్ణి కోరినావు, నాకు రూపం చూపి ధనము బంగారాన్ని చూపి గవి కోరుకున్నంత ధనం లభిస్తుంది. నరహారం కావాలన్నా నీకు కన్య బాలుడు బలి ఇస్తా. నిన్న ఇస్తామంటే కనుక్కున్నారు. మళ్ళా అమావాస్య రోజు పూజ పెట్టి వాళ్ళ ఆత్మను ఈడ శుద్ధిపరిచిన. బాలుడు ఇంట్లో ఉన్నా కానీ నీకు ఆత్మ ఈడ ఉంది, నువ్వు లేచిరా రా, ఈడ ఆత్మకు శాంతి పరుస్తా, తినేసిపో.
గైస్, మీరందరూ బాగా క్లారిటీగా ఇందాక వాడు చెప్పింది విన్నారు కదా. ఆ బాలుడు ఇక్కడ లేకపోవచ్చు, కానీ బాలుడి ఆత్మని ఇక్కడ ప్రతిష్ఠిస్తాను అని ఏదో చెప్పాడు కదా. సో ఇది నేను అక్కడ ఆ వీడియో ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చే లోపలే మా వాడికి నేను అరౌండ్ 3:40 are 4 o'clock అవుతుంది నేను ఇంటికి వచ్చేసరికి. ఆ టయానికి వాడు మొత్తం కాలిపోతూ ఫుల్గా ఫీవర్ వచ్చేసింది వాడికి. ఏమైందో సడన్గా మాకు అర్థం కాలేదు. సరే అని మార్నింగ్ మార్నింగే 6 o'clock or 7 o'clock హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఆడికి టైఫాయిడ్ జ్వరం ఉంది అని చెప్పారు. దగ్గర దగ్గర టెంపరేచర్ కూడా వాడికి 100 or 120 ఆ రేంజ్లో ఫుల్ టెంపరేచర్ అయిపోయింది. అంత ఇది అయిపోయాడు. సడన్గా ఆ రోజు నైట్ వరకు కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. సడన్గా వాడికి ఫీవర్ వచ్చేసింది గైస్. మేబీ వాడి వల్ల వచ్చిందో లేకుంటే ఎలా వచ్చిందో నాకు కూడా అర్థం కావట్లేదు. దగ్గర దగ్గర ఒక వారం రోజులైతే ఇలా సఫర్ అవుతూనే ఉన్నవాడు. చూసారు కదా, ఇలా ఉన్నది. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకుండా ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ మా ఒక్కరికే కాదు, మా ఫ్యామిలీకి కూడా అప్పుడప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని మేము ఫేస్ చేసే మీకోసం మంచి ఎంటర్టైన్మెంట్ అందించాలనే కోసం మేము పడే తపన ఇది. సో ఇంకా ఇంతకుమించి ఏం చెప్పలేను, చూసి ఎంజాయ్ చేయండి.
నీకు నరహారం కోరినావు, నీకోసమై కన్యబాలుణ్ణి బలిస్తున్నాను.
కన్యా బాలుణ్ణి కోరినావు. 60 కావాలంటే ఇచ్చిన, లాస్ట్కు కన్యా బాలుణ్ణి కోరినావు. ఎన్ని నాకు టెన్షన్లు పెడుతున్నావు ఏమి? ఎన్ని శపథాలు చేయాలా నీకు చెప్పు. వస్తావా రావా? రెండే మాటలు. వస్తానంటే రా, లేకుంటే లే. నన్ను బాగుపరిచేదానికి వస్తావా, చెడిపోయేదానికి వస్తావా? నువ్వేం చెప్పినావు? 60 అంతులేని విజయం సాధిస్తావు అన్నావు. 60 చేసిన నీకోసం. ఇది 67వది నరబలి ఇస్తాడా. కన్యాబాలుడు కావాలని కోరినావు, కన్యాబాలుని కానీ తెచ్చిపెట్టినా తల్లి. రావమ్మా, లేచిరా. బాలుని ఆత్మ ఈయన్నే ఉంది. నువ్వు వస్తానంటే ఆత్మ తీసుకొని పో. ఆత్మనంతా పిలుచుకొని వచ్చి బాలుడు ఈయన్నే ఉన్నాడు. రావా? ఏమన్నా కావాలంటే చెప్పు తల్లి. ఆత్మ వద్దు, బాలుని రూపం కావాలనా? తీసుకొని వస్తా తల్లి, తీసుకొని వస్తా. ధనలక్ష్మి ధనపిశాచి, నువ్వు పెద్ద బాపన పిశాచి ఉన్నట్టుండవు. ధనపిశాచి కాదు, పెద్ద బాపన పిశాచి. ఇంత ఆశ నీకు? నువ్వు కన్యవా? కన్యలాగానే కనబస్తున్నావు, బాపన పిశాచిగా మారిపోయినావు. నిన్ను తినేవాళ్ళు లేక, తీర్చుకునే వాళ్ళు లేక ఈ మాదిరిగా నీ గడి అయిపోయాలకు ఈ మాదిరిగా సైతాను ధన పిశాచి తయారైపోయినావు. పిశాచి నువ్వు ఏం కోరినా ఇస్తా, నా ప్రాణం తప్పనిచ్చి. వేరే వాళ్ళ ప్రాణం ఎన్ని ప్రాణాలు కావాలో చెప్పు, బలి చేస్తా నీకు. నాకు ధన నిరూపణ జరగాల, నాకు నువ్వు రావాలా, నా ఇంట్లో మూలగాల. ఆహారం కావాలని చూపిస్తా. ఈరోజు నా మాట నిజం కావాలా? చేస్తాను. నీకు పూజ పునస్కారం.
చూడండి, ఎవర్రా నువ్వు?
వెనక్కి తిరిగి చూసినానంటే నువ్వు భస్మమవుతావు. నా పూజ కట్టు రాగాకు. ఈరోజు అమావాస్య.
రే ఈరోజు నువ్వు
అమావాస్య రోజు చేసినానంటే నేను పెద్ద కోటీశ్వరుని అయిపోతా. నిధి నా సొంతం అవుతుంది. ఈ నిధి, ఈ ముగ్గు ఎంత వేసినానో అంత అండా లేసి వస్తుంది నాకు. నువ్వు నా దగ్గరికి వచ్చినావంటే నువ్వు నాకు భస్మం అయిపోతావు. శుద్ర పూజ ఇది, శుద్ర నిమిత్త పూజ ఇది. లాగాకు, ప్రాణాలు కాపాడు, భస్మం అయిపోతావు. నా పూజకు ఆత్మ కలగని 66 మంది నా శక్తిని చూస్తావా?
రే నువ్వు ఎందుకు రే ప్రతిసారి ఇలా చేస్తున్నావు? ఎవరిని చంపనీకి చేస్తున్నావు?
రారం కోరుతో నాకు శుద్ర పూజ నిధి నిరూపణ కావాలా?
ఏం రా ఏం మంట వదలరా రే, నువ్వు చంపేస్తా ఈరోజు నేను.
నువ్వు పోతావా పోవా?
నువ్వు మంట వదలు.
పోకపోతే ఈరోజు అమావాస్య, నువ్వు భస్మం అయిపోతావు, భస్మం అయిపోతావు.
రే
నా
రే
రోజు నాకు ఆఖరి పూజ 11 రోజుల నుండి చేస్తాండా. నా పూజలు నువ్వు నా పూజకు చేస్తున్నావు.
రే నిన్ను పట్టుకోవాలని ఈరోజు వచ్చా నేను. నిన్ను పట్టుకోవాలని వచ్చినా. నువ్వు అసలు ఎవరు? నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఏం కావాలి నీకు?
నేను ధనాన్ని, నాకు ధనం కావాలా, బంగారు నిధి.
ఏం ధనం? రే
భస్మం అయిపోతావు నా చేతిలో ఈరోజు.
నేను కాదు నువ్వైపోతావు భస్మం.
నాకు ఈరోజు లాస్ట్ పూజ.
నేను కాదు నువ్వైపోతావు భస్మం.
ఈరోజు నరహారం కోరింది.
అసలు మంచి వేరను.
ఆత్మశాంతి, ఆత్మశాంతి.
అసలు ఏంట్రా ఇది? ఏం ఆత్మశాంతిరా ఇది?
ఆత్మని గీసి చేసిన, ఆత్మను బలి ఇచ్చిన. మొన్న బలి ఇవ్వాలంటే అట్టని అడ్డు తగిలినావు, అట్టని అడ్డు తగిలినావు నాకు, అట్టని అడ్డు తగిలినావు. మొన్న భస్మం చేసినావు నా పూజ. ఈరోజు భస్మం చేయగాకు.
నిన్ను భస్మం చేయడానికి వచ్చిన ఈరోజు.
ఈరోజు అమావాస్య, నన్ను భస్మం చేయి.
నిన్ను భస్మం చేయడానికి వచ్చిన నేను. నువ్వు పో, నువ్వు పో.
ఏడొచ్చేది ఏడొచ్చేది?
రే అది పడే తగలే, నిన్ను చంపేస్తా ఈరోజు. రే నా కొడుకు, రే, ఓపెన్ చేయరా, ఓపెన్ చేయరా రే. రే రే రే
నువ్వు నువ్వు నాశనం చేసుకున్నావు.
అయిపోయాను, చిక్కేసాను. నేనే నాశనం చేయలేదు, నిన్ను నాశనం చేయడానికి వచ్చాను నేను.
నన్ను నాశనం కాదు, నువ్వు నాతో కలిసి
నిన్ను నాశనం చేయడానికి వచ్చాను, నిన్ను నాశనం చేయడానికి వచ్చాను.
ఉంటే నీకు సగం భాగం పార్ట్నర్ ఇవ్వాల్సిందే.
నేను ఎవరిని కలవను, నేను ఎవరిని కలవను. అసలు నువ్వు ఎందుకున్నావు? ఏం కాదు, మర్యాద కొద్ది లొంగిపోయి ఇప్పుడు చంపేస్తా నిన్ను. నిన్ను పీక పీకేస్తా, నేను కోరికేస్తా, చంపేస్తా.
నాకు ధనము భూమిలో లేస్తుంది.
ఏది ఎటు పక్కను
నరహారం కోరింది, బలి ఇస్తానన్నా.
నువ్వు మారిపోదు, లేకుంటే పోలీసులు పట్టిస్తాను నేను, లేక చచ్చిపోతాను, చచ్చిపోతాను, చంపేస్తాను నేను.
నా పూజకు హాని కలిగించావు, నిన్ను చంపాల. పూజకు హాని కలిగిస్తావా?
నీ పూజ కాదు, నిన్ను చంపేస్తాను ఈరోజు, నిన్ను చంపేస్తాను.
అమావాస్య రోజు, అమావాస్య రోజు నా పూజ చేయి. నా పవర్ చూస్తావా? నా పవర్ చూస్తావా? నా పవర్
గైస్, అసలు ఏంట్రా వీడు వీడి పిచ్చి మూఢనమ్మకాలు అని మీరు అందరూ అనుకుంటున్నారు కదా, అలాగే నేను కూడా అనుకున్నాను. నేను వాడిని ఫస్ట్ పట్టుకోగానే నోటీస్ చేసింది ఏంటంటే వాడు ఫుల్గా తాగి ఉన్నాడు. దాని తోడు వాడు నా పైకి ఎలా పడితే అలా కోపంతో విరుచుకుపడుతున్నాడు. అలాగే నేను కూడా వాని పైకి భయంకరమైన కోపంతో విరుచుకుపడుతున్నాను. నా చేతిలో కెమెరా ఉండటం వల్ల నేను ఆల్మోస్ట్ అది పడిపోయిందంటే నాకు దగ్గర దగ్గర 25,000 లాస్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కెమెరాని హ్యాండిల్ చేయాలి. తర్వాత వాడిని పట్టుకోవడంలో కొద్దిగా నాకు కూడా ఇబ్బందులు జరిగాయి. దానితో పాటు ఇంకొక విషయం చెప్తున్నాను గైస్. యాక్చువల్గా వీడు ఎందుకు ఇక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని నేను తర్వాత క్లారిటీగా కనుక్కున్నాను. ఏమిటంటే వీడికి ఎవరో చెప్పారంట ఇక్కడ బంగారం ఉంది అనేసి. ఆ బంగారం తీసుకోవడానికి వాడు నానా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడంట గైస్. వాడికి తెలిసి తెలియని మంత్రాలు మీరు బాగా గమనించారంటే, మీరు చూసారంటే మోహిని అంటాడు, శాకిని అంటాడు, డాకిని అంటాడు, ఏంటంటే పిచ్చి పిచ్చి మంత్రాలు చదువుకుంటూ వాడికి ఆశ అనేది మొదలైందనమాట. వాడికి కూడా ఎవరో చెప్పారంటే, ఎవరో ఇటువంటివి చేశారంట. దానిని దృష్టిలో పెట్టుకొని వచ్చి ఇక్కడ చేస్తున్నాడు గైస్. వీడు నిజంగా మంత్రగాడ కాదా అనేది కూడా నాకు కూడా తెలియదు. బట్ వాడైతే అక్కడ చేస్తున్న తప్పు కాబట్టి మేము ఏ రోజైతే వచ్చామో అప్పుడు వాడు నరబలి ఇస్తే ఇంకా ఏమైనా దొరుకుతుందో అనే ఉద్దేశంతో అప్పుడు మా తమ్ముడిని పట్టుకొని వెళ్ళాడంట. ఇంకా మిగతాటి ఏదేదో 66 మేకల్ని బలి ఇచ్చాను, అది ఇచ్చాను, ఇది ఇచ్చాను అంటున్నాడు. ఇంకా జంతువుల పేర్లు అవన్నీ కొన్ని ఉన్నాయి, అవన్నీ ఎందుకు అనేసి మీకు బీప్ పెట్టాను అక్కడ. ఇటువంటివి అయితే చేస్తున్నాడు గైస్. దీని తర్వాత నేనైతే వాడికి పోలీసులు పట్టిస్తాను, నువ్వు ఇలా చేసావంటే అది ఇది అని చెప్పాను. లేదు అని చెప్పి రియలైజ్ అయ్యాడు ఎప్పుడు కైపు దిగిన తర్వాత. దాని తర్వాత నేను కంప్లీట్గా నమ్మాను, వీడు ఏదో సమ్ మందు ఫుల్ అయిపోయి పిచ్చి పట్టినప్పుడల్లా అక్కడికి వెళ్ళి బంగారం కోసము దానికోసం చేస్తున్నాడు అనేసి. సో ఇది గైస్, ఇట్లా చాలామంది ఉన్నారు బంగారం వస్తుందిలే అని ఆశపడటము, ఎక్కడికెక్కడికో వెళ్ళి అక్కడ పూజలు చేయడం ఇటువంటివి అయితే చేస్తూ ఉంటారు చాలామంది కూడాను. మీలో కూడా చాలామంది వినుంటారు, చూసి ఉంటారు కూడా. సో అటువంటి వాడే గైస్ ఈడైతే. ఇంకా ఏదో వాడి బ్యాడ్ లక్కో మా గుడ్ లక్కో, లేక మా బ్యాడ్ లక్కో వాడి గుడ్ లక్కో అక్కడికి మేము వెళ్ళడము, అక్కడ వాళ్ళని చూడటము ఇదంతా జరిగింది. సో ఇంతటితో ఇక్కడి నుంచి ఈ మిస్టరీ మైన్స్ ఎపిసోడ్ని అయితే క్లోజ్ చేసేస్తాను ఫ్రెండ్స్. వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్ వేలను చూడండి. సీరియస్ అయిపోయి మీరు కోప్పడి మీరు మొత్తం టెన్షన్ అయిపోద్దండి. So thanks for watching. Video అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నా కష్టం మీకు నచ్చినట్టు అనిపిస్తే, ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి guys. So once again thank you so much all, love you all. మీ అందరికీ ఒక చిన్న సర్ప్రైజ్. మీరు ఎంతో ఇష్టంగా ప్రేమగా నా వీడియోని ఫుల్గా చూసి ప్రతి ఒక్కరు కూడాను మళ్ళీ మర్చిపోకుండా కామెంట్స్ చేస్తూ ఉంటారు. అవి కూడా ఎంతో మంచిగా కూడా చేస్తూ ఉంటారు, చెడుగా కూడా చేస్తూ ఉంటారు. బట్ నాకు ఎంతో ఇష్టంగా అనిపించినవి, నాకు టచింగ్గా డిఫరెంట్గా అనిపించిన కామెంట్స్ని ఇప్పటి నుంచి లాస్ట్ వీడియో, ప్రతి వీడియో లాస్ట్లో కూడాను టాప్ ఒక 6 కానీ 7 కానీ ఆర్ 5 కానీ ఇలా కామెంట్స్ అన్నింటినీ సెలెక్ట్ చేసి లాస్ట్లో వాళ్ళని కామెంట్స్ని యాడ్ చేస్తాను, స్పెషల్ thanks మాదిరి. సో ఇలా ప్రతి వీడియోకి చేయాలనుకుంటున్నాను. సో మీకు నచ్చిందా లేదా ఒకసారి మళ్ళీ ఇంకోసారి కామెంట్ చేయండి, నెక్స్ట్ నుంచి వీడియోకి పెట్టాలా వద్దా అనేది కూడా. సో ప్రజెంట్ నాకు బాగా అనిపించింది లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ని ఇప్పుడు ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోకి మంచిగా కామెంట్స్ వచ్చాయంటే నెక్స్ట్ వీడియోలో కూడా యాడ్ చేస్తాను. సో వచ్చిన కామెంట్స్ ఏంటంటో ఇప్పుడు చూడండి.